Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి ఒక మంచి వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసాను. సో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఖచ్చితంగా కామెంట్ చేయటం మర్చిపోకండి. కామెంట్స్ చేయటం వల్ల ఇంకొకరికి మనకి వీడియో అన్నది వెళ్తూ ఉంటుంది. సో కాబట్టి అంతా మీ చేతిలోనే ఉంది మరి. ఓకే, పొద్దున పూట ఎంత తొందరగా లేచినా ఎంత లేట్గా లేచినా లక్ష్మి రాలేదంటే లక్ష్మి కోసం ఎదురు చూస్తూ ఉండాలండి. తన కోసం ఎదురు చూపులు చూడలేక నాకు చాలా విసుగు వచ్చేస్తుంది. ఏదైనా నేను పూజ ఉంది అని అన్న రోజు తొందరగా లేచింటాను కదా, ఆ రోజే తను లేట్గా వస్తుంది. ఈరోజు ఏం లే, కొంచెం నిదానంగా చేసుకుందాంలే, ఏం పెద్దగా పని ఏం లేదు అనుకుంటాను కదా, అప్పుడు మాత్రం చాలా ఫాస్ట్గా వచ్చేస్తూ ఉంటుంది అనమాట. 5:30కే వచ్చి లేపుతూ ఉంటుంది. సో మనం అనుకున్నప్పుడు మాత్రం రారు, మనకు పని లేనప్పుడు మాత్రం తొందరగా వస్తూ ఉంటారు. ఈరోజు అయితే తన కోసం అయితే వెయిట్ చేస్తున్నాను. సో ఇక్కడ వచ్చేసి కాఫీ అయిపోయింది, డికాషన్. సో డికాషన్ అయితే మళ్ళీ కలుపుతూ ఉన్నాను అనమాట. నాకు ఒకసారి కలిపానంటే డికాషన్ 2-3 డేస్ వస్తుందండి. అది నేను లక్ష్మీనే తాగేది. ఇంకా మా ఆయన అస్సలు తాగడు, పిల్లలు అస్సలు తాగరు. తులసి నన్న కొద్దిగా ఉంది అంటే కనుక ఎప్పుడన్నా ఒకసారి తను తాగుతుంది, కానీ ఇంకా జగన్ అయితే అసలు తాగడు అనమాట. సో కాబట్టి ఒక్కరోజు వేసానంటే నాకు 3 డేస్ వరకు వస్తుంది అనమాట. నాకైతే మాత్రం ఈ కాఫీ చాలా ఇష్టము. నేను డే అంతా యాక్టివ్గా ఉండాలి అంటే ఈ కాఫీ తాగితేనే నేను యాక్టివ్గా ఉంటాను అనమాట. లేదంటే కనుక ఆ డే మొత్తం కూడా నాకు డల్గానే అనిపిస్తుంది, ఏదో మిస్ అయిన ఫీలింగ్ అయితే ఖచ్చితంగా అనిపిస్తుంది నాకు. మీలో ఎవరైనా కాఫీ ప్రియులు ఉంటే ఖచ్చితంగా చెప్పండి. నాకైతే చాలా ఇష్టం. ఎక్కువ నేను ఫిల్టర్ కాఫీనే ఇష్టపడతాను, వేరే కాఫీల మీద కూడా పెద్దగా ఇంట్రెస్ట్ అయితే ఏముండదు. టీ అయితే అస్సలే తాగను నేను. టీ మీద అసలు నాకు ఇంట్రెస్టే రాదు. ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఎవరైనా ఇస్తే కూడా నాకు తినాలనిపించదు. సో ఈరోజు వచ్చేసి పొంగనాలు చేయమని చెప్పేసి అన్నాడు జగన్, అందుకే పొంగనాలకైతే చేసేసి పూజ అయితే చేశాను. కానీ వీడియో క్లిప్ ఎలా మిస్ అయిందో తెలీదు, మిస్ అయిపోయింది. ఈరోజు పువ్వులైతే ఏం పెట్టలేదు, జస్ట్ దీపారాధన చేశాను. పువ్వులక్క మోసం చేసింది, పువ్వులు తేలేదు ఈరోజు. ఇంకా పిల్లలకి టిఫిన్ పెట్టించేసాను, అలాగే వాళ్ళకి పెట్టేసి నేను కూడా తినేసి షాప్కి వెళ్దామని చెప్పేసి తింటున్నాను. సో వేడి వేడిగా తినడం అంటే నాకు చాలా ఇష్టం. అది ఏదైనా సరే, టిఫిన్ కానివ్వండి, మధ్యాహ్నం భోజనం కానివ్వండి, రాత్రి అన్నమైనా సరే, రొట్టెలైనా సరే, ఏవైనా సరే నాకు వేడిగా తినడం ఇష్టము. కానీ మోస్ట్లీ నాకు వేడిగా తినేంత టైం అయితే ఉండదు. అందుకు ఈరోజు నేను వేడిగా వేసుకొని తింటూ ఉన్నాను.
మన టైలర్ ఒకరు వచ్చేసి ఈ చెట్టు ఇచ్చిపోయినారండి, నేను అడిగింటే తీసుకొచ్చింది. ఇది వచ్చేసి మనం 2 పార్ట్స్గా చించి నాటుకోవాలంట. ఇవి ఏ పూలు పూస్తాయి అంటే సన్ఫ్లవర్ పూలు ఉంటాయి చూడండి, మన పువ్వులు ఇత్తనాల పువ్వులు ఉండేటట్లుగా పూస్తుంది, పచ్చ పూలు. ఈ పూలు పెట్టడం అంటే నాకు చాలా ఇష్టం అమ్మవారికి, భలే ఉంటాయి ఇవి పెడితే. ఒక్క పువ్వు పెట్టినా కూడా ఎంత కలగా ఉంటుందో. సో అందుకోసం అని చెప్పేసి తెమ్మని చెప్పిన. ఎండ అయితే బీభత్సంగా ఉంది. సరే ఎండ ఏ రేంజ్లో ఉంది, ఇప్పుడు 10:30 అయింది అంతే. 10:30కి ఈ రేంజ్లో ఎండ ఉంది. ఇప్పుడు ఇది నాటితే బతుకుతుందో చచ్చిపోతుందో అని చెప్పేసి భయమేస్తుంది. దేవుని దయతో ఇది నాటినాక రాత్రికి వర్షం వస్తే బాగుంటది. ఈ చెట్టు కనుక బ్రతికింది అంటే కనుక ఇంకా అమ్మవారికి పువ్వులకు కొరత ఉండదు. నాకు చాలా బాగా పూస్తాయి అన్నమాట ఈ పూలు. సీజన్లోనే పూస్తాయి ఇవి కూడా, రెగ్యులర్గా అయితే ఏమి ఉండవు. ఇవి సీజన్ పూలు అన్నమాట. నవంబర్లో అనుకుంటా వస్తాయి ఇవి పూలు. ఈ చెట్టుని ఇప్పుడు వెళ్ళి నాటాలి. సో షాప్ దగ్గరికి అయితే వచ్చిన, మిషన్లో వర్క్ పెట్టాను కదా, ఇది స్టార్ట్ చేసి ఇచ్చి పోదాము అని చెప్పేసి. సో ఫాస్ట్ ఎక్కువ పెడుతున్నందుకో ఏమో మాటి మాటికి థ్రెడ్ ఊరికే కట్ అయిపోతుంది. ఇది డిజైన్ చూడండి, ఇప్పుడు ఆల్రెడీ ఇది వేసింది కదా లైన్. ఈ లైన్ వేసిన తర్వాత మళ్ళీ డబల్ వేస్తుంది అనమాట. అంటే ఇప్పుడు వేసి మళ్ళీ ఇంకోసారి వేసి ఇంకోసారి మొత్తం 3 టైమ్స్ వేస్తుంది. సో ఇలా 3 టైమ్స్ వేయటం వల్ల మనకి చాలా టైం అన్నది వేస్ట్. ఇంకోటి ఏంటంటే ఇది థిక్గా అయిపోతుంది అనమాట. వర్క్ వేసినప్పుడు కూడా అంత నీట్గా ఉండదు, గలీజ్గా కనిపిస్తుంది. అందుకే మనం ఈ డిజైన్, నేను ఈ డిజైన్ పెట్టినప్పుడు దగ్గరుండి మరి దీన్ని చెక్ చేసుకుంటూ ఉన్నా. ఈ హ్యాండ్ అయితే కంప్లీట్ చేసేసాను నిన్న. ఇంకా ఇది ఒకటే హెవీ బ్లౌజ్, ఇంకా బ్లౌజెస్ అయితే ఉన్నాయి, అవి కూడా పెడతాను ఇప్పుడు 1 by 1. ఇంకా ప్రస్తుతానికైతే ఫస్ట్ వెళ్ళి చెట్టు నాటేసి వద్దాము.
ఈ చెట్లు వచ్చేసి మనది చిన్న గేట్ ఉంది కదండి, సో ఆ గేట్ దాటగానే పక్కనే నాటుకున్నాను. ఎందుకంటే ఇక్కడ మాత్రమే ఖాళీగా ఉంది, దూరం పెట్టాను అనుకోండి చెట్లకు నీళ్లు పోయాలి, అంత దూరం వెళ్ళి మాటి మాటికి పోయాలంటే నాకు కష్టమైపోతుంది. సో ఈ చెట్లు బ్రతికితే చాలు అని అమ్మని నమస్కారం చేసుకుంటే అమ్మ బ్రతికించమ్మ అని చెప్పేసి అమ్మ నామస్మరణ చేస్తూ మొత్తానికైతే ఒకటే కొమ్మని 2 పీసులుగా నాటాను. సో తను వచ్చేసి రెండుగా నాటక ఒకటి బ్రతికినా ఒకటి పోతుంది అని చెప్పేసి అయితే అనింది. సో నీళ్ళైతే దండిగా పోస్తున్నాను అనమాట, తేమగా ఉంటుందని. ఇంకోటి ఏంటంటే ఈ చెట్టుకి నీళ్ళు కూడా మనకు అక్కడ చిన్న గేట్ ఉంది కదా, ఆ గేటు నుంచే పోయొచ్చు దగ్గర కాబట్టి. మొత్తానికైతే కనుక ఈ సంవత్సరం నేను పూల మొక్కలు బాగా నాటుకున్నాను. ఈ పని ఎప్పుడో చేసి ఉండాల్సింది, నాకు అంత ఐడియా రాలేదు. ఆ ఖాళీ ప్లేస్‌లో నాటితే సస్తాయేమో అని చెప్పేసి అనుకోని నేను నాటలేకపోయాను. దేవుని దయతో బ్రతికితే అమ్మవారికి పువ్వులకు కొరత ఉండదండి. రెగ్యులర్‌గా పువ్వులుంటాయి. హ్యాపీగా పూలు తెంచుకొచ్చుకొని పూజ అయితే చేసేయొచ్చు. ఇంకా నేను షాప్ దగ్గరకైతే వచ్చాను. ఇది వచ్చేసి నేను పిక్సెల్ ల్యాబ్‌లో పెట్టి మళ్ళీ దాన్ని స్లో మోషన్‌కి పెట్టాను. అందుకే ఇలా వస్తుంది. సో 1.5 అవర్ చేసే వర్క్‌ని జస్ట్ ఇది మనకి 28 సెకండ్స్‌లో చూపించేసింది అనమాట. బ్లౌజెస్‌కి మార్కింగ్ వేసుకొని 2 మిషన్స్ ఫ్రేమ్‌లు రిమూవ్ చేసుకొని మళ్ళీ మనం బ్లౌజెస్ పెట్టి డిజైన్ సెట్ చేసుకొని డిజైన్‌కి దారాలు పెట్టి ఆ దారాలు కరెక్ట్‌గా సెట్ చేసుకునేసరికి దాదాపుగా 1 అవర్ 1.5 అవర్ పడుతుందండి 2 మిషన్లకి. అందరూ ఈజీగా అనేస్తారు, నీకేమమ్మా మిషన్‌లో పెట్టేస్తావు మిషనే వర్క్ చేస్తుంది అని. మిషన్ వర్క్ చేస్తుంది కాదనట్లేదు, కాకపోతే దానికి కూడా చాలా పని అయితే ఉంటుంది. మార్కింగ్ వేసుకోవాలి, కరెక్ట్‌గా డిజైన్ సెట్ చేయాలి, కలర్ కాంబినేషన్ పెట్టాలి, థ్రెడ్స్ తెగిపోతూ ఉంటాయి. కొన్ని డిజైన్స్ అండి భలే సతాయిస్తాయండి. అదే పనిగా దారం తెగుతూనే ఉంటుంది. సో మిషన్ దగ్గర నిలబడి నిలబడి రాత్రికంతా కాళ్ళు నొప్పులు వచ్చేస్తాయి. ఇంకా మా పరిస్థితి అయితే చెప్పనక్కర్లేదు. సీజన్లో అయితే కనుక మార్నింగ్ నేను షాప్కి వచ్చినప్పటి నుంచి నైట్ ఇంటికి వెళ్ళేంత వరకు నిలబడే ఉంటాను. కస్టమర్లు వస్తూ ఉంటారు, మిషన్ దగ్గర బ్లౌజులు పెడుతూ ఉంటాను, వాళ్ళతో మాట్లాడుతూ అటు ఇటు తిరుగుతూ రాత్రికంతా కాళ్ళు అయితే విపరీతంగా పెయిన్ వచ్చేస్తాయి నాకు. ఈ కొద్దిగా ఇప్పుడు సీజన్ లేదు కాబట్టి కొంచెం సేపు అలా ఒక హాఫ్ అన్ అవర్ అన్నా రిలాక్స్ అవ్వడానికి ఉంటుంది, కానీ సీజన్లో అసలు కూర్చోవడానికి కూడా టైం ఉండదు. ఇన్నాళ్ళన్నా నేను మగ్గం వర్క్ వేస్తుంటే కాబట్టి, పిల్లలు ఉండ్రి కాబట్టి, సో వాళ్ళు కస్టమర్లను చూసుకుంటే నేను కూర్చొని వర్క్ చేస్తుంటే. ఇప్పుడు అలా కూడా ఛాన్స్ లేదు మనకి ఇంకా. సో మన షాప్లో వర్క్ చేయడానికి వర్కర్స్ అయితే కావాలి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడ నంబర్ ఇచ్చాను కదా, ఈ నంబర్కి కాల్ చేయండి. మన షాప్లో జస్ట్ కస్టమర్లను చూసుకుంటూ ఉండటానికి, కస్టమర్లు వస్తే మాట్లాడడానికి, షాప్ నీట్గా పెట్టుకోవడానికి నాకు సపోర్ట్గా ఒక వర్కర్ అయితే కావాలి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా కాల్ చేయండి. సో నేను శాలరీ కూడా 5000 అయితే ఇస్తానండి మంత్కి. మార్నింగ్ వచ్చేసి 9:30కి రావాలి, ఈవినింగ్ వచ్చేసి 7కి పంపిస్తాను. కంపల్సరీ మధ్యాహ్నానికి భోజనం అయితే ఇక్కడికి తీసుకొచ్చుకోవాలి, ఇంటికైతే పంపించేది అయితే ఉండదు. సో నందికొట్కూరులో మొత్తం అంతే నడుస్తుందండి, ఎక్కువ జీతాలు అయితే నడవట్లేదు. 5000 ఇస్తున్నారు శారీ షాప్లో వర్క్ చేసే వాళ్ళందరికీ. సో మన షాప్లో కూడా పెద్ద పని అయితే ఏమి ఉండదండి, కస్టమర్లు వస్తే చూసుకోవటము. మార్నింగ్ కూడా పనామె వచ్చి క్లీన్ చేసి వెళ్తుంది. ఎంతసేపు ఉన్నా మన షాప్ని సర్దుకుంటూ, కస్టమర్లు వచ్చినప్పుడు అన్నీ తీస్తూ ఉంటాం కదా వాళ్ళకి చూపించడానికి, అవి సర్దుకుంటూ పెట్టుకుంటూ ఉండటమే అన్నమాట. ఇక్కడ వచ్చేసి బాబిన్స్ అయిపోయాయి. బాబిన్స్ చుట్టుకుందామని చెప్పేసి కూర్చున్నాను అనమాట. మీకు ఇక్కడ ఒక విషయం చెప్పాలి. ఇవి బాబిన్స్ చుట్టే రీల్ ఉంది కదండి, వైట్ దారము. ఆ దారాలు చూసి చాలామంది మనము జిగ్జాగ్ మిషన్కి యూస్ చేసేటటువంటి థ్రెడ్స్ కూడా తెచ్చుకుంటూ ఉంటారు. సో అది ఇది ఒకటే ఉంది కదా అని నేను కూడా అలాగే తెచ్చుకున్నానండి, అది ఇది ఒకటే ఉంటుంది కదా అని. కానీ అది చాలా రాంగ్ అండి. కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మిషన్కి దారం చాలా సన్నగా ఉంటుంది. మనం గనక జిగ్జాగ్ మిషన్కి యూస్ చేసేటటువంటి థ్రెడ్ యూస్ చేసామనుకోండి, బాబిన్స్ తొందరగా అయిపోతాయి. అంటే జస్ట్ లోడింగ్ ఫ్లవర్ ఉందనుకోండి, అది ఒక ఫ్లవర్ వేసేసరికి థ్రెడ్ బాబిన్ అయిపోతుంది. అలాగే ఆ కట్ చేయటం వల్ల, ట్రిమ్మర్ అన్నది ఎక్కువ యూజ్ చేయటం వల్ల, మందపాటి థ్రెడ్ను కట్ చేసి కట్ చేసి ట్రిమ్మర్ అన్నది మనకి ప్రాబ్లం వస్తుందంట. మాకు అది గమనించలేదు మేము అంతగా. నేనేమనుకున్నానంటే సేమ్ ఉంటాయి అనుకున్నా, కానీ మాకు ఒకసారి ట్రిమ్మర్ ప్రాబ్లం వచ్చిందనమాట. సో రికామాకి ట్రిమ్మర్ ప్రాబ్లం వస్తే టెక్నీషియన్ని పిలిపించి చెప్తే, ఇది ట్రిమ్మర్ ఎందుకు పాడవుతుంది మీకు అంటే, మీరు యూస్ చేసేటటువంటి థ్రెడ్ చాలా మందంగా ఉంది మేడం, మీరు అది చేంజ్ చేసేసేయండి, అది కనుక చేంజ్ చేస్తే మీకు ఏ ప్రాబ్లం రాదు అన్నారు. నేను అది చేంజ్ చేసిన తర్వాత నిజంగా దానికి దీనికి ఎంత డిఫరెన్స్ ఉందంటే, ఇదేమో ఎంత సన్నగా ఉంది అంటే అంత సన్నగా ఉంది, అది మాత్రం చాలా మందంగా ఉందన్నమాట. సో ఇందుకేనా నాకు ఇంత ప్రాబ్లం వచ్చింది అని చెప్పేసి నేను తర్వాత గమనించిన తర్వాత అర్థమైంది. మీలో ఎవరైనా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మిషన్స్ కనుక రన్ చేస్తూ ఉంటే కనుక మీరు జిగ్జాగ్ మిషన్కి యూజ్ చేసేటి థ్రెడ్స్ తెచ్చుకోకండి, అవి చాలా మందంగా ఉంటాయి కాబట్టి. మీరు కంప్యూటర్ మిషన్స్ ఎక్కడైతే తీసుకుంటారో అక్కడ వాళ్ళని అడిగారంటే వాళ్ళే మీకు థ్రెడ్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు. సో అక్కడనే తీసుకుంటే బెటర్ అన్నది నా ఒపీనియన్. తర్వాత మనకి ప్రాబ్లమ్స్ అయితే ఏమీ ఉండకుండా ఉంటుందన్నమాట. ఇంక ఇవన్నీ ఇలా స్టాక్ పెట్టి పెట్టుకున్నానంటే నాకు ఒక హెవీ బ్లౌజెస్ అయితే కనుక ఒక 5-4 బ్లౌజెస్ వరకు వస్తాయండి. నా దగ్గర 28 ఏమో ఉన్నాయి బాబిన్స్. ఇంక ఈ వర్క్ ఉందండి మామూలుగా లేదు. నాకు వీడియోలో కన్నా కూడా రియల్గా ఎంత బాగా నచ్చిందో. గ్రీన్ కలర్ పైన ఈ గోల్డ్ అండ్ పింక్ కాంబినేషన్ సూపర్గా కనిపిస్తుంది. ఇది వచ్చేసి డైమండ్ వర్క్. ఇది కూడా బ్యాక్ ఓపెన్ పెట్టించాలి, అందుకే నేను విడత ఎక్కువగా తీసుకున్నాను. ఇది డైమండ్స్ మధ్యలో చుక్కల్లాగా ఉన్నాయి కదా, వాటికి కుందన్స్ పెడితే సూపర్గా ఉంటుంది. నేను అది స్టిచ్చింగ్ అయ్యి వచ్చిన తర్వాత మీకైతే చూపిస్తాను. ఇది వచ్చేసి మొన్న వర్క్ చేశాను కదా, ఆ బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే అయిపోయింది. హ్యాండ్స్కి కట్ వర్కే చేయించాను. అలాగే నడుముకు వచ్చేసి ఇలా బెల్ట్ అయితే పెట్టించాను. ఇది వచ్చేసి ఇది 3 మీటర్స్ ఉందండి లెహెంగా, పట్టు లెహెంగా క్లాత్. సో వాళ్ళు మెజర్మెంట్స్ ఇస్తే కుట్టించాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. హ్యాండ్స్కి జస్ట్ ఇలా కట్స్ ఇచ్చామన్నమాట, వర్క్ వద్దు అని చెప్పేసి అన్నందుకు జస్ట్ కట్స్ ఇప్పించాను. సో కంప్లీట్గా బ్లౌజు లెహెంగా అయితే సూపర్ అంటే సూపర్గా ఉంది. సో ఇది అండి ఈరోజు ఈ వీడియో. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను కొంచెం సపోర్ట్ చేయండి అబ్బా ప్లీజ్. బాయ్ అండి, మరొక మంచి వీడియోలో మళ్ళీ.